ఆళ్లగడ్డ రహదారులు భవనాల శాఖ డివిజన్ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న దూదేకుల దస్తగిరిని సోమవారం జిల్లా అవినీతి నిరోధక శాఖ అధికారులు లంచం తీసుకుంటూ ఉండగా వాళ్ళ పన్ని పట్టుకున్నారు.
Welcome to Nandyal news nine bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మున్సిపల్ కౌన్సిల్లో రాజకీయ రభస, కమిషనర్పై వైసీపీ కౌన్సిలర్ల ఆగ్రహం.
ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాతో మాట్లాడుతూ ఆప్టిక్ ఫైబర్ కేబుల్కు సంబంధించి వర్క్ చేసుకునేందుకు గాను కాంట్రాక్టర్ నుండి ఏఈ దస్తగిరి యాభై ఐదు వేల రూపాయల లంచం డిమాండ్ చేశారన్నారు.
రూల్స్ ప్రకారమే నడిచాను, క్షమాపణ చెప్పేంత తప్పు చేయలేదు, కమిషనర్ బండి శేషన్న.
బాధితుడు రమేష్ మొదట నలభై వేల వరకు నగదు ఇవ్వడం జరిగిందని, మరో పదిహేను వేల కోసం ఏఈ డిమాండ్ చేయగా లంచం ఇచ్చే ఇష్టం లేక తమకు ఫిర్యాదు చేశారన్నారు.
గుండె రక్షణ కోసం నడక, ప్రపంచ గుండె దినోత్సవం ప్రజా అవగాహన ర్యాలీ ప్రారంభించిన ఎస్పీ సునీల్ షేరాన్.
ఈ మేరకు తాము తమ సిబ్బంది దాడులు నిర్వహించి దస్తగిరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసినట్టుగా డీఎస్పీ సోమన్న తెలిపారు.
పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివి. కార్మికులంతా తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. కార్మికులకు అండగా ప్రభుత్వం, జిల్లా collector Rajakumari. Allagadda A E road and భవనాల శాఖ అవినీతి అధికారి ఏఈని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. నంద్యాలలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి రంగం సిద్ధం. మంత్రి ఎన్ఎండి ఫరూక్ చేతుల మీదుగా పంపిణీ, పౌరశాఖ అధికారులు వెల్లడి. నంద్యాల అబ్దుల్ కలాం స్తూపం వద్ద అభివృద్ధి చేయాలి. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఆర్చీని ఏర్పాటు చేయాలి. మున్సిపల్ చైర్పర్సన్ కు వినతి అందజేసిన ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు. నంద్యాల అమ్మవారిశాలలో దసరా నవరాత్రోత్సవాలు నేత్రానంద భరితంగా అలరించిన దసరా వేషాలు, భారీ ఎత్తున పాల్గొన్న భక్తులు. మున్సిపల్ కౌన్సిల్ మీట్లో కమిషనర్ శేషన్న, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం. క్షమాపణ చెప్పాల్సిందే, బెల్లు కొట్టి వెళ్లిపోయిన చైర్పర్సన్ మాబున్నీసా. నంద్యాల శ్రీ నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా. ఆలయానికి చేరుకున్న కర్ణాటక రాష్ట్రం పీఠాధిపతి. ఆళ్లగడ్డ కాళికామాత ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా. విశ్వబ్రాహ్మణులు ఇంటింటికి తిరిగి పూజలు.
విజయదశమి శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల grand exhibition cum sale.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.